పూలు, చక్రం పూలు, చక్రం కదా. ఆ ఈ కలరు
చక్రం పూలు, చక్రం పూలు తెల్లగా.
ఇది ఏ కలర్లో ఉంది? ఆ వైట్ కదా, వైట్ కలర్లో ఉన్నది కదా.
ఎందుకు పెడుతున్నావు పెట్టకు?
ఆ మనము రకరకాల పువ్వులు తెచ్చి మనము డిజైన్ చేసినాం కదా.
పట్టుకోవడానికి శాంతక్క. ఆ, అన్నా సరే పట్టుకోవడానికి చేతులలో.
చేసినామా పిల్లలు? చేసినాం కదా. ఇగో టేబుల్ మీద ఎంత బాగా పెట్టుకున్నాం, అక్కడ పెట్టుకున్నాం, కింద ఆడ మండపం చేసినాం కదా, అక్కడక్కడ మండలాలు చేసినాం కదా.
అది ప్లాస్టికా?
ఆ బాగున్నాయా మరి?
ప్లాస్టికా?
బాగున్నాయా?
తెల్లది.
మనము ఆ పూలతోటి ఏం చేస్తాం? తలలో పెట్టుకుంటా, అయ్యో తలలో పెట్టుకుంటా, పూజలకు పెడతా, తోరణాలు చేస్తా కదా, మెడల పూల దండలు
ఇవన్నీ పెట్టు.
సోమనాలు చేస్తాం.
వేసుకుంటా కదా. వింటురా? ఆ పూలతోటి సెంటు కూడా తయారు చేస్తారు. సెంటు గుమ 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 వాసన వస్తుందా? ఆ సెంటు కూడా తయారు చేస్తారు కదా. ఆ ఇప్పుడు ఏ పువ్వు వస్తుంది? చలికాలంలో ఏ పువ్వు వస్తుంది? చేమంతి పువ్వు. ఆ చేమంతి పువ్వు చలికాలంలో పూస్తుంది కదా. ఆ బతుకమ్మ కూడా మనం ఏ పూలతో చేస్తాం?